నమస్తే, welcome to metro Udayam news. Bharatiya Janata party SC Morcha Mancherial జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కోడి రమేష్ మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ల సభలో ఎస్సీ డిక్లరేషన్ పేరుతో అబద్ధపు మాటలు చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ డిక్లరేషన్ మర్చిపోయారు. అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలి. ప్రతి ఎస్సీ కుటుంబానికి పక్కా ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేయాలని, ఎస్సీ ఉపకులాలకు మాల మరియు మాదిగ కార్పొరేషన్లకు సంవత్సరానికి 750 కోట్లు కేటాయించాలి. ఎస్పీ కార్పొరేషన్ ద్వారా యువతకు స్వయం ఉపాధికై సబ్సిడీ రుణాలకు 1000 కోట్లు కేటాయించాలని కోరారు. లేని ఎడల బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి మొగిలి, జిల్లా కార్యదర్శి నాగుల రాజన్న, ఎస్సీ మోర్చా మంచిర్యాల పట్టణ అధ్యక్షులు దేవరకొండ వెంకన్న, ప్రధాన కార్యదర్శి జాడి నరేందర్, ఎస్సీ మోర్చా నస్పూర్ పట్టణ అధ్యక్షులు సిరికొండరాజు, ప్రధాన కార్యదర్శి తరల్ల విజయ్, ఎస్సీ మోర్చా లక్షెట్పేట మండల అధ్యక్షులు చంద్రయ్య, మద్దెల నరేష్లు పాల్గొన్నారు.
భారత్ మాతా కి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రగన్న నాయకత్వం, బీజేపీ. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రగన్న నాయకత్వం, బీజేపీ. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ముఖ్యమంత్రి ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇవ్వాలి, ప్రతి దళితుడికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, సాంఘిక సంక్షేమ ఎస్సీ హాస్టళ్ల కోసం బడ్జెట్లు 750 కోట్లు సుమారుగా కేటాయించాలి, నిరుద్యోగ యువత దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి దళిత మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కొత్తగా అడిగింది ఏం లేదు. మీరు డిక్లరేషన్ పేరుతోటి ఏమైతే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైతున్నాయో వాటిని నెరవేర్చడం లేదు. మరి అవి వెంటనే నెరవేర్చాలని మంచిర్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మేము అడుగుతున్నాం, మేము ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు తప్ప ఈ దళితులకు మీరు ఒరగబెట్టింది ఏం లేదు. మా అదృష్టం ఏంటంటే ఈ మంచిర్యాల జిల్లాలో 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. అటు చూస్తే బెల్లంపల్లి, ఇటు చూస్తే చెన్నూరు, ఇద్దరు దళిత ఎమ్మెల్యేలు. మా అదృష్టం ఇంకా ఏంటంటే వాళ్ళిద్దరు అన్నదమ్ములు. అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రి గారు మీరు ఎస్సీ డిక్లరేషన్ పేరుతోటి మనం అధికారంలోకి వచ్చినాం, దయచేసి అదిన్ని అమలు చేయాల్సిన అవసరం ఎంత అన్నా.